అనేటువంటిది తెలుగుదేశం పార్టీ.
ఒక రకంగా హిందూ ఓటు బ్యాంక్ అనేది దూరం అవదా ఇ- ఇ- ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే బీజేపీకి?
అంటే హిందూ పోలరైజేషన్ ఇక్కడ ఉండుంటే బీజేపీనే పోటీ చేసి ఉండేది కదా, అది పోలరైజేషన్ లేదని నేనే కదా ధైర్యం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నార్త్ ఇండియాలో లేదా మొన్న కర్ణాటకలో హిందూ పోలరైజేషన్ అయినట్టు, లేకపోతే తమిళనాడులో పోలరైజేషన్ అయినట్టు ఇక్కడ లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పోలరైజేషన్ అవనంత వరకు ఇప్పుడిప్పుడే తెలంగాణలో అవుతుంది, ఆంధ్రాలో పోలరైజేషన్ లేదు, కులాల వారీగా వర్టికల్గా డివైడ్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
దాన్నే ఇప్పుడు అడ్వాంటేజ్గా తీసుకున్నారు, అందుకని వీళ్ళు డిసడ్వాంటేజ్ బీజేపీ.
అంటే అంటే ఒకటి ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే, అంటే మిగిలిన రాష్ట్రాల్లో కొంత ప్రభావం ఉంది కాబట్టి మోడీ ప్రభావం ఒక కేరళలోనో ఈవెన్ వెస్ట్ బెంగాల్లో కూడా ప్రభావం కనిపించింది కాబట్టి కనీసం విద్యావంతుల్లో మేధావుల్లో కూడా ఆ మోడీ ఎఫెక్ట్ అనేది ఉండదా? ఇప్పుడు అది ఈ- ఇలా నియోజకవర్గాలు పూర్తిగా గెలవలేని నియోజకవర్గాలు ఇవ్వడం వల్ల అది కాస్తంత డిసప్పాయింట్ అవదా?
అంటే మోడీ ఎఫెక్ట్ ఉంటే అట్లా గెలవాలి కదా. ఇప్పుడు అది చెప్తారు చంద్రబాబు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు చెప్పేది ఏంటి, మోడీ ఎఫెక్ట్ ఉందంటున్నారు కదా, మరి అవి గెలిచేసేయండి ఆటోమేటిక్గా, గెలవలేదని ఎందుకంటారు మరి?
ఉమ్, ఉమ్, ఉమ్. అలా అనుకుంటే వీళ్ళకే మరి మోడీ ఎఫెక్ట్ ఉంటే ఆ ప్రాంతాల్లో వీడికి వీళ్ళకే ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అప్పుడు అక్కడ టీడీపీ కూడా గెలవాలి కదా.
అందుకనే కదా, అందుకే కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గెలవగలగం అనుకున్న సీట్లు వాళ్ళు ఉంచుకున్నారు, వాళ్ళు గెలవలేము అనుకున్న సీట్లు మోడీ ఎఫెక్ట్ వల్ల మీరు గెలవండి అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.